Telugu Desam party అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్, రిమాండ్ విధించడంపై సర్వత్రా దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. సందర్భంగా ఆయన జాతకంలో డెబ్బై మూడు సంవత్సరాల తర్వాత అరెస్ట్ అవ్వడం, ఇలా రిమాండ్కి వెళ్ళడం, కొద్ది నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, ఆయన జాతకం ఎలా ఉందని తెలుసుకోవడానికి ఈరోజు మనం ప్రముఖ జ్యోతిష పండితులు చెవియం కిరణ్ శర్మ గారితో ఉన్నాం. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
మీ అనాలిసిస్ ప్రకారం మీకున్న సుదీర్ఘ అనుభవంలో చంద్రబాబు నాయుడు సోనియా గాంధీ ఎన్నో కేసులు పెట్టడం, రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఏమి కాకపోవడం, ఆ తర్వాత మళ్ళీ పది సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సేవలు అందించడం, విభజిత ఆంధ్రప్రదేశ్కు మరి మొదటి ముఖ్యమంత్రిగా ఆయన ఆయన ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎన్నికలు కొద్ది నెలల్లో ఉన్నప్పటికీ ఆయన ఇలా అరెస్ట్ అవ్వడం, రిమాండ్కి వెళ్ళడం ఏ విధంగా చూడొచ్చు? ఆయన జాతకంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి?
రైట్, ఒకటేంటంటే క్వశ్చన్ ప్రకారంగా చూసుకుంటే ఒక కాంట్రవర్సీ నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్య కొన్ని ఛానల్స్కి మనం ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు నన్ను కూడా కొద్దిమంది అంటే మధ్యలో ఒక ఛానల్కి నేను చంద్రబాబు నాయుడు గురించి ఇచ్చాను, తర్వాత లోకేష్ గారి గురించి కొన్ని మ్యాటర్ వచ్చినప్పుడు దాంట్లో నన్ను అడిగారు, స్వామి మీరు ఫస్ట్ చంద్రబాబు నాయుడు జాతకం చూసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీన్త్ రోజు బెయిల్ వస్తుందని చెప్పారు. లేదు, I repeat now, మన ఛానల్ ద్వారా మనం చెప్పే విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు జాతక ప్రకారంగా పదిహేడు పద్దెనిమిదవ తేదీ సెప్టెంబర్ రోజున ఇతనికి తప్పకుండా బెయిల్ వచ్చే అవకాశం ఉంది. I repeat, seventeen and eighteen రోజున అతనికి బెయిల్ వస్తుంది. ఇది అనాలిసిస్. రెండవది, జగన్ గారి జాతకాన్ని చూసాము మేము, లోకేష్ గారి జాతకాన్ని చూసాము, అలాగే చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని చూసాం, సారీ చంద్రబాబు నాయుడు గారి జాతకం చూసాం. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఒక జాతక విశ్లేషణ అనేది అప్ టు నైంటీ పర్సెంట్ వరకే we are giving a accurate. So more than ninety percent anybody can not అసలు ఇచ్చే అవకాశం కష్టం. ఎందుకంటే సరైనటువంటి తేదీ కానీ పుట్టిన సమయం కానీ మాకు ఇచ్చే అవకాశాలు ఉండవు. దానివల్ల పర్సెంటేజ్ అనేది నైంటీ పర్సెంట్ తగ్గొచ్చు, లేదా సెవెంటీ పర్సెంట్ తగ్గొచ్చు, లేదా హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉండవచ్చు. సరే, ఈ విషయాలు పక్కకు పెడితే మన మిత్రుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం, ఈ విశ్లేషణ దేశవ్యాప్తంగా ఒక సంచలనాన్ని క్రియేట్ చేస్తోంది. ఒకప్పుడు ఇదే విషయంలో శ్రీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కాలం చేసినప్పుడు కూడా ఇంత సంచలనం కాల. ఎందుకంటే జగన్ అప్పుడు ప్రభుత్వాన్ని నడిపేందుకు సిద్ధపడి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నడప సిద్ధపడి రఘువీరారెడ్డి లాంటి వాళ్ళ వ్యక్తులు కూడా అందరు సంతకాలు తీసుకొని కూడా దాదాపుగా ఎట్ the మెట్టు అంటే సీఎం మెట్టు ఎక్కబోయే సమయంలో అతను డ్రాప్ అవ్వడం అనేది జరిగింది. దాన్ని కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ప్రకటించడం జరిగింది. అలాంటివన్నీ రోశయ్య గారు తర్వాత రావడం జరిగింది. ఇవన్నీ జరిగాయి. అవి నాటకీయ పరిణామాలు.
అప్పుడు జగన్ జాతకంలో కూడా, జగన్ గారి జాతకంలో కూడా సీఎం అయ్యేటువంటి అధికారం అప్పుడు ఆ యోగ్యత అతని జాతకంలో అప్పుడు లేదు. ఆ సమయంలో తండ్రి గారు కాలంచినప్పుడు ఆ సమయంలో తనకి శని నీచ స్థితిలో ఉన్నాడు ఆ సమయంలో. అలాగే ఆ సమయంలోనే శుక్రుడు మరి రవి కూడా అస్తంగ దోషాలు పొందుకున్నారు. అస్తంగత దోషాలు అంటారు వాటిని. అంటే ఆ సమయంలో ఎటువంటి వ్యక్తికైనా సరే ఒక రకంగా I repeat, మళ్ళీ ఒక క్వశ్చన్ సమాధానం ప్రస్తాంశంలో మనకి అవసరం లేనా సరే సోనియా గాంధీ గారికి కూడా ఒకసారి మనకి ప్రధానమంత్రి అవకాశం వచ్చింది. ప్రధానమంత్రి అవకాశం దగ్గర దాకా వచ్చేసింది.
రెండు వేల నాలుగులో.
యా ఆ సమయంలో కనుక ఆవిడ్ని కొద్దిమంది ఇంకా ప్రోత్సహిస్తే ఆవిడ సీఎం అయ్యేవారే. కానీ విదేశీయురాలు కాబట్టి ఆవిడకి అటువంటి అవకాశాన్ని కల్పించలేదు. బట్ ఒకటే ఒక్క మెట్టు దగ్గర అది ఆగిపోయి మనకి పివి నరసింహారావు గారికి అది ప్రధానమంత్రిగా అయ్యేటువంటి అవకాశం వచ్చింది. అక్కడ కూడా నీచ స్థితి రాజయోగం అంటారు దాన్ని. అంటే రా రాజయోగాలన్నీ కూడా నీచులు పడడం, ఆవిడకి షష్టమ స్థానం అష్టమ స్థానం బాగలేకపోవడం, అలా అక్కడ సోనియా గాంధీకి ప్రధానమంత్రి పదవి రాకుండా ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు కూడా ఆ సమయంలో కూడా ఇతనికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎట్టి పరిస్థితికి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించగలిగే శక్తి అప్పుడు లేదు. కానీ ఆ తదుపరి మళ్ళీ దాదాపుగా పది సంవత్సరాల తర్వాత, దాదాపు కరెక్ట్గా పది సంవత్సరాల తర్వాత తన ఉనికిని కాపాడుకుంటూ వ్యక్తిత్వాన్ని డెవలప్ చేసుకుంటూ జాతకంలో గురుడు కుజుడి యొక్క ప్రభావం చేత జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అధిపీఠాన్ని ఎక్కారు. ఇది వాస్తవం. అంటే జాతక విశ్లేషణ అనేది ఒక విశ్లేషణ అంతే తప్ప ఏదో నేను నోటికొచ్చిందల్లా వాగేటువంటి అవకాశం కాదు. జ్యోతిష్యం అనేది కూడా మేము పరిశోధన చేసే చెప్తాం. అయితే పర్ఫెక్ట్ జాతక విశ్లేషణ వాళ్ళు మాకు ఇవ్వరు కాబట్టి, అంటే వివరణ మాకు ఇవ్వరు కాబట్టి పర్సెంటేజ్ అనేది సెవెంటీ ఉండొచ్చు, ఎయిటీ ఉండొచ్చు, నైంటీ ఉండవచ్చు. కానీ విషయం మాత్రం స్పష్టంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. ఇక మనం ఈ సబ్జెక్టుకి వస్తే, చంద్రబాబు నాయుడు గారి సబ్జెక్టుకి వస్తే, మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే అసలు ఇతను రిమాండ్లకు వెళ్ళేటువంటి యోగం ఉందా, అటువంటి దుర్యోగం ఉందా అంటే ఎస్, మన చంద్రబాబు నాయుడు గారికి గత మూడు మాసాల నుంచి పరిస్థితి అనుకూలంగా లేదు. అంటే మరి చాలామందికి తెలుసో తెలీదో మూడు మాసాల క్రితం అతనికి కొద్దిగా స్వల్ప అనారోగ్యం కూడా వచ్చింది. అంటే ఉదర సంబంధ అనారోగ్యము, కాస్త అలాంటి చిన్న చిన్న అనారోగ్య స్థితి కూడా కలిగింది. అది అంటే అది బయటికి చెప్పుకునేటువంటి విషయాలు కావు, అంటే ప్రతి వ్యక్తికి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారికి మూడు నెలల ముందు కాలు నొప్పి వచ్చింది, ఇప్పుడు కుడి కాలు కానీ బెణికింది. ఆ విషయాన్ని పది మంది చెప్పుకునే అవకాశం లేదు. బెణికిన విషయం ఎలా తెలుస్తుంది మనకి? ఆయన దేవాలయం నడుచుకుంటూ వస్తున్నప్పుడు కాలు కొద్దిగా కొద్ది తుంటుతూ నడుస్తూ అవకాశం ఉంది. అంటే ఇలాంటివి తెలుసుకునే విషయం తప్ప ఇది మళ్ళీ మీరు ఛానల్లో మూడు నెలల క్రితం చంద్రబాబుకి రోగము, జగన్కి రోగం అనేటువంటి పెట్టాల్సిన అవసరం లేదు. అంటే వారి వారి జాతకాల్లో మూడు నెలల క్రితం మాత్రం అతనికి అనారోగ్య సూచన స్టార్ట్ అయింది. అది షుగర్ లెవెల్స్ పడిపోవడం కూడా జరిగింది. అది మొన్న మీకు నిన్నే అనుకుంటా, ఈరోజు మనకి పదమూడు పన్నెండవ తేదీ అతను గవర్నమెంట్ ద్వారా టెస్ట్లు చేయించుకుంటే షుగర్ లెవెల్స్ తక్కువగా ఉన్నాయి, వెన్నుపూసకు నొప్పి కూడా ఎక్కువగా ఉంది, అలాగే తనకి చర్మ సంబంధ అనారోగ్యం కూడా ఉంది వారికి. కాబట్టి ఇటువంటి విషయాల గురించి కొంచెం శ్రద్ధ తీసుకోమని చెప్పేసి వాళ్ళు రిట్ పిటిషన్ కూడా ఏదో వేస్తున్నారు, అంటే మంచి వైద్యాన్ని ఇప్పించమని వేస్తున్నారు. అలాగే నిన్న నిన్నటి రోజున మనకి పన్నెండవ తేదీ, దాదాపుగా పదమూడవ తేదీ అనుకుంటే పన్నెండవ తేదీ అనుకుంటా, ఏసీబీ కోర్టుని కదా హైకోర్టు మీరు ఆపండి, ఇది రిమాండ్ పిటిషన్లో మరి చర్చించేది ఉంది కాబట్టి మీరు ఎటువంటి రిమాండ్లోకి తీసుకునే అవకాశం లేదని కూడా చెప్పినట్టు తెలిసింది మనకు వార్తలు.
అంటే కొంతవరకు చంద్రబాబు గారికి ఊరట కలిగించేటువంటి విషయం ఒకటి వచ్చింది. ఇక ఈరోజు మనం ఈరోజు వీడియో చేస్తున్న రోజు కూడా అక్కడ కోర్టులో తప్పకుండా మీకు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు, లోకేష్ గారు వెళ్ళి అతన్ని కలుస్తున్నారు, కోర్టు కూడా వెళ్తున్నారు. ఇప్పుడు అంటే వాద వివాదాలు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ నేను మేము కూడా పరిశీలిస్తాం. అంటే గోచారాన్ని పరిశీలించాలంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఎలా ఉన్నాయి, జగన్ గారి జాతకాన్ని, చంద్రబాబు నాయుడు గారి జాతకాన్ని రెండింటినీ మేము పరిశీలిస్తాం. ఎందుకంటే మా ఇప్పుడు మీలాంటి వాళ్ళు అడిగే ప్రశ్నలకి సర్వసన్నద్ధంగా ఉండాలి మేము సమాధానం చెప్పడానికి. కాబట్టి ఈ పరిణామాలు ఒకంత చంద్రబాబు నాయుడు గారికి అనుకూలవంతమైన పరిణామాలే కలిగిస్తాయి. అయితే ఇప్పుడు ఇక్కడ మీకు ప్రశ్న, ఇతంది రేవతి నక్షత్రం, మీనరాశి, చంద్రబాబు నాయుడు గారిది.
చంద్రబాబు నాయుడు
మీనరాశి వారికి ప్రస్తుతం ఏంటంటే గురుచండాల యోగ ప్రభావం ఎక్కువగా ఉంది రెండవ స్థానంలో. అంటే మాట తూలడం, తన మాటని కొద్దిగా అవతలి వాళ్ళు వక్రీకరించడం అనే విషయం స్పష్టంగా తెలుస్తోంది. రెండోది, మీకు ఒక పదిహేను రోజుల క్రితం అనుకుంటా తను స్టేట్మెంట్ ఇచ్చేశాడు, ఈనాడు పేపర్లో చదివాను నేను, నన్ను కూడా తొందరలోనే అరెస్ట్ చేయొచ్చు అని ముందే చెప్పేశాడు అతను.
ఎప్పుడైనా అరెస్ట్ చేయొచ్చు.
సో ఈ విషయాన్ని కూడా మనం పరిగణన తీసుకోవాలి. అంటే ఇతనికి మూడు మాసాల నుంచి తన యొక్క ఆరోగ్య పరిస్థితి, తన యొక్క రాజకీయ పరిస్థితికి ఒక గ్రహణం ఏర్పడే అవకాశం ఉంది, తాత్కాలిక గ్రహణం మాత్రమే ఏర్పడే అవకాశం ఉందన్న విషయాన్ని గుర్తించండి. బట్ తప్పకుండా అతను ఈ కొద్ది రోజుల్లో పదిహేడు పద్దెనిమిదో తేదీలో చంద్రబాబు నాయుడు గారికి మధ్యంతర బెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా అటువంటి రిమాండ్లో నుంచి బయటపడే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి.
తర్వాత అనేక కేసులు కూడా వేస్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్కి సంబంధించి కేసు వేయడం, ఆ పిటిషన్, ఒకవేళ అందులో తప్పుకుంటే ఇంకో కేసు, అలా దాదాపు పదుల సంఖ్యలో కేసులు పెట్టే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక మెసేజ్ గ్రూప్స్ లో చక్కర్ కొడుతుంది గురుగారు.
ఓకే,
అయితే ఈయనలో బయటకు వచ్చినప్పటికీ, బెయిల్ వచ్చినప్పటికీ ఇంకో కేసులో మళ్ళీ రిమాండ్ అయ్యే అవకాశం ఉందా? ఆయనకు ఆరు నెలల వరకు జైలు తప్పదని కొంతమంది అంటున్నారు. దీనిపై ఏమంటారు?
అంటే రాజకీయ విశ్లేషకులు చెప్పేటువంటి కొన్ని మాటలు ఉన్నాయి, జ్యోతిష్య విశ్లేషకులు చెప్పేటువంటి కొన్ని మాటలు చాలా ఉన్నాయి. అంటే మీరు ఆల్రెడీ చాలామంది జ్యోతిష్య విశ్లేషకుల నుంచి కానీ అనేక రకాల విషయాలు తెలుసుకుంటుంటారు. రాజకీయ విశ్లేషణ మేము పక్కకు పెడితే ముందుగా నేను కూడా న్యాయ సంబంధ విషయాలు మేము కూడా తెలుసుకుంటున్నాం. What is the meaning of the four nought nine case? అసలు ఫోర్ not nine case ఏంటంటే ఫోర్ ట్వంటీ కంటే ముందు కేసు అది. అంటే అదేమిటి? అధికార దుర్వినియోగము, అధికార నిధుల్ని దుర్వినియోగం. కేసు మూల్యం సిద్ధాంతం ఏంటంటే అధికార నిధుల్ని సొంత విషయాలకి వాడుకునేటువంటి స్థితిని ఫోర్ not nine case అంటారు. అలా వాడుకున్నాడు కాబట్టి ఇది తన మీద కేసు వేయచ్చు అని చెప్పేసి ఏకంగా బలమైన కేసే వేశారు వాళ్ళు. దానివల్ల అతను రిమాండ్లకు వెళ్ళారు. ఎందుకంటే దాని కింద స్థాయి అయితే బెయిల్ పిటిషన్ మీకు అంటే స్టేషన్ బెయిల్ పిటిషన్ వచ్చేది ఉండేది. నేనేది ఇది టీవీలో చూసి చెప్పట్లేదండి, నేను కూడా ఎల్ఎల్బి చదువుకున్న వాడిని కాబట్టి ఈ స్పష్టమైనటువంటి విషయాన్ని మీకు చెప్పగలుగుతున్నాను నేను. దాన్ని మీకు ఎటువంటి సందేహం అక్కర్లేదు. ఫోర్ not nine case పెట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా వెంటనే రిమాండ్ అవ్వాలి. రిమాండ్ అయిన తర్వాత మూడు నాలుగు రోజుల్లో వీళ్ళు ప్రూవ్ చేయాలి, ఇవి ఇగో ఈ ఆధారంగా చేశాము. ఎవరైనా సరే రిట్ పిటిషన్ అనుకుంటారుగా, తను ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తారు. అలా ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రయత్నం చేసే వ్యక్తులకి ఒక కాగితం చూపించుకో, ఇలా నువ్వు చేశావు, ఈ నష్టం జరిగింది అని చెప్పేటప్పుడు అప్పుడు మనం రిమాండ్ పొడిగించవచ్చు. ఇక్కడ అటువంటి నిరాధార ఆరోపణలు జరిగే అవకాశం ఉంది.
ఎందుకుందండి? మరి జగన్ గారి జాతకంలో ఉందా? ఇక్కడ జగన్ గారి జాతకంలో చూసినప్పుడు ఏమవుతుందంటే అతనికి శని ఈ నాలుగు రోజులు కుజుడు, శని, బుధుడు యొక్క గ్రహాల యొక్క ప్రభావం జగన్ గారి జాతకంలో బాగుంది. కానీ ఈ మూడు రోజుల తర్వాత అంటే పదిహేడు పద్దెనిమిది తేదీల తర్వాత చంద్రబాబు నాయుడు గారి జాతకంలో తప్పకుండా శుక్రుడు, శని, బుధ గ్రహాల యొక్క ప్రభావం, శుక్రుడు, శని, బుధగ్రహాల ప్రభావం అద్భుతంగా ఉంది. దానివల్ల ఇతను కుజుడు యొక్క ప్రభావం చేత అంటే న్యాయ సంబంధమైనటువంటి దాంట్లోనే ఇతను తప్పకుండా బయటికి వస్తారు. తప్పకుండా తను అనుకున్నటువంటి రిమాండ్లోంచి బయటికి వచ్చి మళ్ళీ పునర్వైభవాన్ని సాధించుకునే అవకాశం ఉంటుంది. మళ్ళీ అనుకోవచ్చు మీరు రెండు వేల ఇరవై నాలుగు వచ్చే ఎన్నికల విషయంలో బాలాబలాలు ఎవరివి, ఈ ఇద్దరి బాహుబలులు సింహబలులలో ఎవరిపై చేయి అనేది తర్వాత మళ్ళీ మీకు ఇంటర్వ్యూలో ఎలక్షన్స్ ముందు మీరు ఎలాగో మా దగ్గరికి వస్తారు. అప్పుడు మీకు ఇంత స్పష్టమైనటువంటి మీకు మేము గ్రహ పరిశీలన ఎవరు గెలుస్తారు అన్న విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పే అవకాశం జ్యోతిష్యం ద్వారా ఉంటుంది, అందులో సందేహం లేదు. ప్రస్తుతం మాత్రం రేవతి నక్షత్రం మీనరాశి వృషభ లగ్న జాతకమైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ తప్పకుండా దొరుకుతుంది. మధ్యంతర బెయిల్ అని అతను బయటకు వస్తారు. మళ్ళీ మీరు అడిగిన ప్రశ్న, ఆరు మాసాల వరకు జైల్లోనే ఉంటారు, అటువంటి పకడ్బందీ కేసులు వేస్తున్నారు, inner ring road, outer ring road, Durgamma వారి గుడి అనేటువంటి బ్రిడ్జి కేసు కూడా ఉన్నారు అని చెప్పేసి అన్న ఇవన్నీ వచ్చేసాయి.
అవును అవును అవును. అన్న canteen, fibre grid
అన్న క్యాంటీన్లో క్లీన్ చిట్ ఉంది, అందులో చాలామంది తెలుసు, అది వైసీపీ శ్రేణులకు కూడా తెలుసు, వైఎస్ఆర్సీపీ శ్రేణులకి. అలాగే inner ring road అనేది ఖచ్చితంగా ఆ సమయంలో వచ్చినప్పుడు రెండున్నర సంవత్సరాలు, దాదాపుగా నాలుగు సంవత్సరాల వరకు ఈ జగన్ ప్రభుత్వం ఏం చేస్తుందనే ప్రశ్న కూడా వస్తుంది.
fibre grid
ఇప్పుడు ఒకటే విషయం, మీ దగ్గర వంద రూపాయలు తీసుకున్నాను, ఎప్పుడు తీసుకున్నానంటే ఫలానా మూడేళ్ళకి తీసుకున్నావు అంటే మరి మూడేళ్ళు ఏం చేస్తున్నావు? కామన్ ప్రశ్న కదా అది. మరి ఒక రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి వ్యక్తి, మహాబలుడైనటువంటి జగను పూర్తి స్థాయి మెజారిటీకి అయినటువంటి, అంటే ప్రతిపక్షాలు కనీసం ప్రశ్నించేటువంటి అధికారం లేకుండా ఉన్నటువంటి స్థాయిలో ఉన్నటువంటి మీరు, పెద్ద పెద్ద మంత్రివర్యులతో ఉన్నటువంటి మీరు మరి ఈ నాలుగు సంవత్సరాలుగా ఏం చేస్తున్నారు? ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మీరు అన్ని ఏర్పాటు చేసుకుంటారుగా. ఏ వ్యక్తి అయినా ప్రతిపక్షంలో ఉన్నప్పుడే తన యొక్క బలాన్ని పోగు చేసుకుంటాడు. ఈ తప్పు చేశాడు, సంబంధించిన కాగితాలు కావాలి, ఈ కాగితాలు మనం అడ్డు పెట్టుకోవాలి, తర్వాత పనిచేయాలని. మరి వచ్చిన రోజు ఏం చేశారు? మరి అమరావతిలో ఏమైనా ఎన్ని కోట్ల ఆయన నష్టం చేశాడు? మరి నెక్స్ట్ అది కూడా ఉంది కదా, అమరావతి విషయాల్లో కూడా తప్పుడు మార్గంలో కట్టారు, హెరిటేజ్కి డబ్బులు ఇచ్చారని చెప్తున్నారు కదా. ఇవన్నింటినీ కూడా మేము పరిశీలిస్తున్నాం.
అంటే సమయం కోసం చూస్తున్నారు.
సామా ఈ ఈ సమయం అనేది ఇంత అవసరం లేదు. ఇప్పుడు ఒక రాజకీయ ప్రత్యర్థికి ఇప్పుడు ఇప్పుడు ఒక ఇప్పుడు నేనున్నాను స్వామి, నేను ఎక్కడైనా వెళ్తున్నప్పుడు నన్ను చూసినప్పుడు పది మంది పలకరిస్తారుగా, అంటే నా గురించి ఒక రియలైజేషన్ కనబడుతుంది, అంటే ఒక రికగ్నేషన్ కనబడుతుందిగా. చంద్రబాబు నాయుడుకి ఎంత రికగ్నేషన్ ఉంది? ఒక చంద్రబాబు నాయుడు చేయని నేరారోపణలు క్రియేట్ చేయడానికి ఎన్ని నాలుగు సంవత్సరాలు కావాలా? అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మీదనే నేరారోపణకి సమయం కోసం చూస్తే మరి నార్మల్గా ఉండే పీపుల్స్ చేసే దొంగతనాలకి వాటికి ఎంత కాలం తీసుకుంటారు మీరు?
లాజిక్ అర్థమైంది మీకు? అంటే పెద్ద పెద్ద బ్యాగ్ చేసేటువంటి పనులు టకటక బయట చేయొచ్చు, అంటే లూప్ కూపి లాగొచ్చు. మరి చిన్న చిన్న వాళ్ళు ఎప్పుడు దొరకాలి మనకి? ప్రముఖమైన వ్యక్తులతో తొందరగా మనం బయట తీయలేకపోతే నార్మల్ పీపుల్ యొక్క నేరారోపణ ఎలా చేస్తారు మీరు? నేరాల నుంచి ఎటు ఎటు బయట లాగుతారు వాళ్ళు? కాబట్టి ఇవన్నీ కూడా రాజకీయ కక్షాదింపు చర్యలుగా ఉన్నాయి తప్ప కేవలం అతని మీద నిరాధారమైనటువంటి ఆరోపణలని మేము చెప్పగలుగుతాం. అది జాతకం వరకు మాత్రమే. వైసీపీ వైఎస్ఆర్సీపీ నుంచి కానీ అలాగే టీడీపీ నుంచి కానీ నాకు ఎటువంటి లాభాపేక్ష కానీ ప్రతిఫలాపేక్ష కానీ నాకు ఏది లేదండి. నేను వ్యతిరేకిని కాదు, వాళ్ళకి ఇష్టం కాదు. నేను ఉండేది భాగ్యనగరంలో కాబట్టి అక్కడ నాకు ఓటు కూడా లేదు. కనుక నేను జ్యోతిష్కుడుగా బాబు గారి జాతకాన్ని, జగన్ గారి జాతకాన్ని చూసి పరిశీలన చేసి ఎవరికి ఎలా ఉంది ఈ రిమాండ్ సమస్యలో, అంటే ఇప్పుడున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఎవరిది పై చేయిగా ఉండబోతుంది అంటే ప్రస్తుతానికి ఐదారు రోజులు జగన్ గారికి పై చేయి ఉండి తదుపరి ఆటోమేటిక్గా పదిహేడు పద్దెనిమిది తేదీలలో అతనికి బెయిల్ రావడం, ఆ తదుపరి మళ్ళీ ఆరు మాసాలు కాదు కదా, జీవితంలో చంద్రబాబు నాయుడు గారి జీవితంలో మళ్ళీ వారు జైలుకు కానీ రిమాండ్లకు కానీ వెళ్ళేటువంటి అవకాశం ఏమాత్రం లేదు. ఇది నిస్సందేహంగా జ్యోతిష్ శాస్త్ర ప్రకారం చెప్పబడుతోంది.
గురువారు, అలాగే జగన్ గారి జాతకం ఎలా ఉంది? ఆయన పైన కూడా ఎన్నో ఛార్జ్ షీట్లు ఉన్నాయి, పదుల సంఖ్యలో కేసులు ఉన్నాయి, బెయిల్ పైనే ఆయన ముఖ్యమంత్రిగా పాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఎప్పుడైనా వెళ్ళొచ్చు, అధికారం ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నారని బయట టాక్ కూడా నడుస్తుంది. ఈ నేపథ్యంలో జగన్ గారిది ఎట్లా ఉంటుంది రాబోయే రోజుల్లో, నెలల్లో జగన్కి ఎట్లా ఉంటుంది?
ఒకటి మంచి ప్రశ్న వేశారు మీరు. అంటే ప్రస్తుతానికి అది ఇప్పుడున్నటువంటి పరిణామాల ప్రశ్న కాకపోయినా భవిష్యత్తు గురించి అడిగేటువంటి ప్రశ్న మీరు అడుగుతున్నారు. మంచి ప్రశ్న అది. నేనేమంటానంటే జగన్ గారు కనుక ఒక మంచి పదవిలో లేకపోతే మళ్ళీ అతనికి ప్రమాదం కలిగే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏమంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమనుకుంటారంటే నేనేదో చంద్రబాబు నాయుడుకి ఒత్తాసు పలుకుతున్నటువంటి భావనలో వెళ్ళిపోతారు. ఎందుకంటే కామన్ పీపుల్, అది ఎవరికైనా కామన్ థింగ్. ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పుడు చిన్నోడికి మనం సపోర్ట్ చేస్తే పెద్దోడు ఆ నన్ను శత్రువుగా భావిస్తున్నాడు అని చెప్పి ఆటోమేటిక్గా అనుకుంటారు. అలాంటి పరిణామాలు ఉంటాయి కనుక నేనేమంటాను, జగన్ గారికి కనుక మళ్ళీ సీఎం అవ్వకపోతే ప్రమాదంలో పడే అవకాశం, అది జ్యోతిష్కుడిగా కాదు కామన్ పీపుల్గా చెప్పే అవకాశం ఉంటుంది. ఇక జ్యోతిష పరంగా చూసుకుంటే ఆ నామ నక్షత్ర ప్రధానంగా అతని ప్రకారం మకర రాశి చూసుకున్నట్టయితే తప్పకుండా వారికి గురుడు యోగించేంత కాలం రెండు వేల ఇరవై ఆరు వరకు అద్భుతమైనటువంటి మహారాజ యోగం ఉంది. రెండు వేల ఇరవై ఆరు జూన్ వరకు మహారాజ యోగం ఉంది. ఆ తదుపరి అతనికి కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. కనుక రాబోయే కాలంలో జగన్ గారి జాతకాన్ని పూర్తి విశ్లేషణ చేసి ఎవరు గెలవబోతున్న విషయాన్ని మీకు ఒక మంచి ఇంటర్వ్యూ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం అతను ప్రమా పదవిలో లేకపోతే ప్రమాదంలో పడతారు. ఇది అంచనా వేసుకోండి మీరు, ఇది మాత్రం గ్యారంటీ.
మీ అమూల్యమైన అభిప్రాయానికి ఇచ్చినటువంటి జవాబులకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు, నమస్కారం.